This video is for information purpose only. Kindly verify all details before apply. Hi friends, welcome back to Fast Jobs Telugu YouTube channel. Hello guys, Andhra Pradesh outsourcing job notification అయితే మనకి వచ్చేసింది. ఆ, ఇది మనకి డిస్ట్రిక్ట్స్ వైజ్ గా ఉంటుంది. ఆ, ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్ గా ట్వంటీ సెకండ్ ఆగస్ట్ న ఇది మనకి రిలీజ్ అయింది. ఇక్కడ మనం చూసుకుంటే చాలా పోస్ట్స్ అయితే మనకి ఉన్నాయన్నమాట. వన్ బై వన్ పోస్టులు ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఓ ఎలా అప్లై చేయాలి, ఎవ్రీథింగ్ నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్స్ కి మనకి ఎలాంటి ఎగ్జామ్ ఉండదు ఫ్రెండ్స్. ఓన్లీ మెరిట్ లిస్ట్ ఆధారంగా, మన మార్క్స్ లిస్ట్ ఆధారంగా, ఫైనల్ మెరిట్ లిస్ట్ ఆధారంగానే మనకి జాబ్ పోస్టింగ్ కూడా ఉంటుంది. ఈ జాబ్స్ కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ చూస్తే గనుక మనకి October first two thousand twenty five last date అనమాట. సో మీరు ఈ ఎంత ఎర్లీగా పాసిబుల్ అయితే అంత ఎర్లీగా అప్లై చేయండి. మీరు అఫీషియల్ గా శ్రీకాకుళం గవర్నమెంట్ వెబ్సైట్ లోనే ఇది అప్లై చేయొచ్చు. అప్లికేషన్ లింక్ అండ్ ఈ పీడిఎఫ్ నేను డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. జాబ్ వేకెన్సీస్ చూసుకుంటే మనకి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శ్రీకాకుళం నుండి అటెండర్ పోస్ట్ వన్ వేకెన్సీ ఉంది. అండ్ బుక్ బేరర్ కి వన్ వేకెన్సీ ఉంది. ల్యాబ్ అటెండెంట్ కి వన్ వేకెన్సీ ఉంది. అండ్ అసిస్టెంట్ లైబ్రరీయన్ కి వన్ వేకెన్సీ ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే మనకి ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ అటెండర్ కి చూసుకుంటే మనకి శాలరీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ పర్ మంత్ ఉంది. అండ్ బుక్ బేరియర్ కి fifteen thousand per month, lab attender కి eighteen thousand five hundred per month and assistant librarian కి twenty seven thousand forty five rupees per month. And అలాగే టెక్నికల్ రోల్స్ కి కూడా ఓపెనింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో మనకి ఈసీజీ టెక్నీషియన్ కి టూ వేకెన్సీస్ అవైలబుల్ గా ఉన్నాయి అవుట్ సోర్సింగ్ వైజ్ గా. శాలరీ చూసుకుంటే మనకి twenty one thousand five hundred ఉంది. అండ్ అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్ కి వన్ వేకెన్సీ ఉంది. So eighteen thousand five hundred salary ఉంది. కార్పెంటర్ కి వన్ వేకెన్సీ ఉంది, eighteen thousand five hundred salary అనమాట. And M N O and F N O jobs కి కూడా మనకి ఓపెనింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంఎన్ఓ చూసుకుంటే సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. శాలరీ చూసుకుంటే ఫిఫ్టీన్ థౌసండ్ పర్ మంత్ ఉంది. అండ్ ఎఫ్ఎన్ఓ కి ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి ఓవరాల్ గా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో. And fifteen thousand per month salary ఉంది. ఈ జాబ్స్ కి ఆ, మీరు వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా అప్లై చేయొచ్చు. కాకపోతే జాబ్ వస్తే మీరు శ్రీకాకుళం వెళ్ళి అక్కడ వర్క్ చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ మీ డిస్ట్రిక్ట్ నేమ్ కూడా కామెంట్ లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్, సో that me district నుంచి ఏమైనా జాబ్స్ ఓపెనింగ్స్ కనుక పడ్డాయి అని అంటే నేను అవి కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నర్సింగ్ పోస్ట్ కి చూసుకుంటే ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. శాలరీ ఏమో fifteen thousand five hundred. And theatre assistant three vacancies ఉన్నాయి, salary fifteen thousand per month. Office attendant four vacancies ఉన్నాయి, salary fifteen thousand per month. And dresser ఒక vacancy and S T bearer one vacancy. Driver కి ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఒకవేళ మీకు డ్రైవింగ్ తెలుసు, డ్రైవింగ్ లైసెన్స్ ఉంది అని అంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. శాలరీ చూసుకుంటే ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. అండ్ వెహికల్ క్లీనర్ ఒక పోస్ట్ ఉంది. అండ్ వీటికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక E C G technician must have passed intermediate examination or equivalent. Just intermediate complete చేసినా సరిపోతుంది. ఆర్ మీరు డిప్లొమా, సో డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఈ జాబ్ కి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. మీరు మస్ట్ గా AP లో చదివి ఉండాలన్నమాట, ఆంధ్రప్రదేశ్ లో చదివి ఉన్న వాళ్ళై ఉండాలి. అండ్ ఈఓ కంప్యూటర్ ఆపరేటర్ కూడా, అండ్ ఈఓ కంప్యూటర్ ఆపరేటర్ కి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే must have passed in bachelor degree. So మీరు degree computers, P G, diploma in computers, any degree degree చేసిన క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అనమాట. సో మీరు కంప్యూటర్ ఆపరేటర్ కి డిగ్రీ చేసిన క్యాండిడేట్స్ అప్లై చేయొచ్చు. అండ్ కార్పెంటర్ చూసుకుంటే I T I education qualification. And ఎంఎన్ఓకి three years work experience ఉండాలి. అండ్ ఎఫ్ఎన్ఓకి త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఎస్ఎస్సి సరిపోతుంది. టెన్త్ క్లాస్ చదివి ఉండి త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఎనీ హాస్పిటల్స్లో మీరు అప్లై చేయొచ్చు. అండ్ సేమ్ నర్సింగ్ కూడా అంతే, టెన్త్ క్లాస్ చదివి ఉండి ఎనీ హాస్పిటల్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు అప్లై చేయొచ్చు. సో థియేటర్ అసిస్టెంట్స్కి కూడా మనకి టెన్త్ క్లాస్ సరిపోతుంది ఫ్రెండ్స్. అండ్ ఆఫీస్ అటెండర్కి కూడా టెన్త్ క్లాస్ సరిపోతుంది. ప్రెస్ అటెండర్కి కూడా సేమ్ క్వాలిఫికేషన్. అండ్ ఎస్టీ బ్యారియర్కి కూడా సేమ్ క్వాలిఫికేషన్. డ్రైవర్కి టెన్త్ క్లాస్ సరిపోతుంది. అండ్ వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలన్నమాట. అండ్ వెహికల్ క్లీనర్కి కూడా టెన్త్ క్లాస్. ఇది నోటిఫికేషన్లో ఉన్నాయి డీటెయిల్స్ అన్నీ, ఇవి ఒకసారి చెక్ చేయండి. అండ్ ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక మనకి minimum age should be eighteen years ఉండాలి. And maximum forty two years వరకు ఎలిజిబుల్ అవుతారు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మనకి ఇది గవర్నమెంట్ జాబ్ కాబట్టి మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. S C S T B according to government sections మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఓబీసీకి three years, S C S T backward క్లాసెస్కి మనకి ఫైవ్ ఇయర్స్ వరకు ఉంది. ఒకసారి మీరు డీటెయిల్స్ చెక్ చేయండి, నేను పీడిఎఫ్ అటాచ్ చేస్తాను. అండ్ ఫీజ్ డీటెయిల్స్ చూసుకుంటే మనకి ఓసీబీసీ ఈ అప్లికేషన్ ఫీజ్ చూసుకుంటే O C, B C, E W S and ex service మెన్కి three hundred ఉంది. And S C S T and differently abled పర్సన్స్కి హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంది. మోడ్ ఆఫ్ పేమెంట్ మీరు డీడీ చేయొచ్చు. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకి టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఎలాంటి ఎగ్జామ్ ఉండదు. బేస్డ్ ఆన్ మీ మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకొని మీకు సెలక్షన్ అనేది ఉంటుంది. సో మీరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సో ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ క్లియర్గా ఇచ్చారు చూడండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ మాత్రం మీ మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకొని తీసుకుంటారనమాట. మీరు డిగ్రీలో, ఇంటర్, టెన్త్లో మీరు సెలెక్ట్ చే మీరు అప్టైన్ చేసిన క్లాస్ని బట్టి first class, second class, third third class merit లిస్ట్ని base చేసుకొని మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ తీసుకుంటారు. రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మీరు అచీవ్ చేసిన ఇయర్ని బేస్ చేసుకొని కన్సిడర్ చేస్తారనమాట.
ఒకసారి డీటెయిల్స్ అన్ని చెక్ చేయండి. నేను మీకు ఈ పీడిఎఫ్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. అండ్ ఓవరాల్గా డీటెయిల్స్ చూసుకుంటే మనకి నోటిఫికేషన్ ట్వంటీ థర్డ్న, ఈ మంత్ ట్వంటీ థర్డ్న అంటే సెప్టెంబర్ ట్వంటీ థర్డ్న రిలీజ్ అయింది. మనకి అక్టోబర్ ఫస్ట్కి ఎండ్ డేట్ అనమాట, అప్లికేషన్ క్లోజింగ్ డేట్. సో మీరు ఎర్లీగా అప్లై చేయాలి friends. Final merit list date కూడా మనకి ఫిఫ్టీన్త్ అక్టోబర్ ఫిఫ్టీన్త్న రిలీజ్ అవుతుందని చెప్పారు. సో వెరిఫికేషన్ అండ్ మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మనకి వెరిఫికేషన్ అంతా కూడా సెవెంటీన్త్న, సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెవెంటీన్త్ లోపు కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. సో అంటే మీరు ఈ జాబ్కి అప్లై చేస్తే కనుక విత్ ఇన్ వన్ మంత్లోనే సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. సో ఈ ఫామ్ కూడా, అప్లికేషన్ ఫామ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో, ఇక్కడ అప్లికేషన్ మీరు ఏదైతే పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ ఇక్కడ టైప్ చేయాలి అండ్ మీ ఫోటో ఇక్కడ అటాచ్ చేయాలి. ఈ అప్లికేషన్ నంబర్ ఆఫీస్ వాళ్ళు ఫిల్ చేసుకుంటారు అండ్ రిమైనింగ్ డీటెయిల్స్ మొత్తం మీరు ఫిల్ చేయాలి. ఇక్కడ మీ name and me gender, me father name and me date of birth as per Aadhaar card మీరు ఎంటర్ చేయాలి. అండ్ మీ క్యాస్ట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ నోట్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ మీరు ఏదైతే క్యాస్ట్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అటాచ్ చేయండి. Suppose O B C non creamy layer certificate and S C S T certificate ఇవన్నీ. సో ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటే వాళ్ళు ఆ సర్టిఫికేట్స్ కూడా అటాచ్ చేయాలి. And mobile number of the applicant, me mobile number and D D details. So fee ఏదైతే ఉందో three hundred rupees fee and hundred for backward classes, ఆ ఫీజు డీడీ ఇక్కడ డీటెయిల్స్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ మీ ఆధార్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. Any one reference for gazetted officer or public representative, any public representative signature ఇక్కడ మీరు చేయించాలి ఫ్రెండ్స్. అండ్ మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్, మీరు ఎక్కడైతే చదివారో ఆ ఇన్స్టిట్యూషన్ డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేయాలి. అండ్ మీ మార్క్స్ ఇక్కడ నీట్గా వాళ్ళే ఇచ్చారనమాట, ఈ ఫామ్లో ఫిల్ చేయాలి. టెన్త్ క్లాస్ టు, సో ఇక్కడ మీరు ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎక్కడ చదివారు అనేది ఇక్కడ మీరు ఫిల్ చేయాలి మాన్యువల్గా. మనకి నార్మల్గా స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా స్కూల్ నుంచి, అవి అటాచ్ చేయాలి జెరాక్స్. సో ఈ టౌన్ అండ్ డిస్ట్రిక్ట్ కూడా అంటే మీరు లోకల్ పీపుల్ అనేది క్లియర్గా తెలియడం కోసం ఈ డీటెయిల్స్ తీసుకుంటారు. అండ్ ఫైనల్గా ఈ డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇక్కడ మీ name and father name, acknowledgement form కూడా ఫిల్ చేసి మీరు సిగ్నేచర్ చేసి స్పీడ్ పోస్ట్ చేస్తే సరిపోతుంది. డిటిడిసి are speed post చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఒక చెక్ లిస్ట్ కూడా ఇచ్చారు, ఒకసారి అది కూడా క్రాస్ చెక్ చేయండి. సో మీ దగ్గర ఏమేమి డీటెయిల్స్ ఉండాలి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు అని క్లియర్గా ఇచ్చారనమాట. ఒకసారి ఇది కూడా చెక్ చేయండి. అంటే మీ tenth marks memo, S C S T certificates, so E W S certificates, physically handicapped certificates, ex service man or study certificates from fourth class to tenth class, so me marks memos, so provisional certificates, ఇవన్నీ కూడా మీరు అవైలబుల్గా హ్యాండీగా ఉంచుకుంటే సెలక్షన్ ప్రాసెస్ అప్పుడు మీకు ఈజీ అవుతుందని చెప్తున్నారు. సో ఇదే ఫ్రెండ్స్ అప్లికేషన్ గురించి. సో స్టిల్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. నేను ఎవ్రీ కామెంట్ చూస్తాను, ఎవ్రీ కామెంట్కి రిప్లై ఇస్తాను. Thank you. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.